ఈ రోజు జరిగిన రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఎన్నిక పెద్ద ఆశ్చర్యకరమైన సన్నివేశాలేమీ లేకుండా భాజపాకు అనుకూలంగా ఫలితాన్నిచ్చింది. NDA తరపున పోటీ చేసిన జేడీయూ సభ్యుడు హరివంశ్ ఇరవై ఓట్ల తేడాతో యూపీఏ అభ్యర్థి బీకే హరిప్రసాద్ పై గెలుపొందారు. అయితే ఒకే ఒక్క సంఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. అది ఆంధ్ర ప్రతిపక్ష పార్టీ వైసీపీ ఓటింగ్కు చివరి నిమిషంలో గైర్హాజరవ్వడం. వైసీపీ బీజేపీ మధ్య రహస్య అవగాహన ఉందని, ఢిల్లీ నుంచి వచ్చే ఆదేశాల మేరకే ys jagan పనిచేస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ తరచుగా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఈ ఎన్నికల్లో వైసీపీ ఎటువైపు నిలబడుతుంది అన్న ఆసక్తి తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. రెండు రోజుల క్రితం వరకు కూడా రాజ్యసభలో వైసీపీ ఏకైక ఎంపీ vijay sai reddy తాము NDA కి వ్యతిరేకంగా ఓటు వేస్తామని చెబుతూ వచ్చారు. కానీ చివరి నిమిషంలో తాను గైర్హాజరవ్వబోతున్నాను అని, దానికి కారణం విపక్షాల తరపున కాంగ్రెస్ అభ్యర్థి నిలబడ్డమేనని అన్నారు. తాము యూపీఏ తరపున కాంగ్రెసేతర పార్టీ సభ్యులు నిలబడతారని భావించామని, అందుకే యూపీఏకి మద్దతు ఇస్తామన్నామని చెప్పారు. అయితే ఇక్కడే వైసీపీ అడ్డంగా దొరికిపోయినట్లయింది. అభ్యర్థి ఏ పార్టీ వాడైనా నిలబడింది యూపీఏ తరపున, NDA కి వ్యతిరేకంగా. యూపీఏలో ప్రధాన పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్కు రాజ్యసభలో యాభై మంది సభ్యులున్నారు. ఆ పార్టీ మద్దతు లేకుండా ఏ పార్టీ నుంచి నిలబడినా NDA కు పోటీ ఇచ్చే పరిస్థితి లేదు. మరి కాంగ్రెస్కు మద్దతు ఇవ్వటం ఇష్టం లేక తప్పుకున్నామని చెప్పిన వైసీపీ యూపీఏ అభ్యర్థికి మద్దతు ఇస్తే కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినట్టు కాదా? మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే యూపీఏ తరపున నిలబడేది కాంగ్రెస్ అభ్యర్థేనని రెండు రోజుల క్రితమే నిర్ణయమైంది. మరి వైసీపీ ఈ రోజు తప్పుకోవడమేంటి? అది ఆఖరి అరగంటలో బయటకొచ్చి ఓటింగ్కు దూరంగా ఉంటామని చెప్పడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఒక సభ్యుడు ఓటింగ్కు దూరంగా ఉంటే కావలసిన మెజార్టీ మార్కు కూడా తగ్గుతుంది. ఆ విధంగా భాజపాకు వైసీపీ మద్దతిచ్చింది అని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే వైసీపీ భాజపాకు చివరి నిమిషంలో మద్దతివ్వటమేంటి? ఏ పరిస్థితులు వైసీపీని ఇందుకు ప్రోత్సహించాయన్న ప్రశ్నపై పలు ఆసక్తికర వార్తలు వస్తున్నాయి. ఈ రోజు ఓటింగ్ నుంచి గైర్హాజరవ్వటానికి విజయసాయిరెడ్డి చెప్పిన కారణం కూడా అర్థవంతంగా లేదు. కాంగ్రెస్, భాజపా రెండూ రాష్ట్రానికి అన్యాయం చేశాయి కాబట్టి తాను నిరసనగా ఓటు వేయట్లేదు అని ఆయన చెప్పారు. మోదీ రాష్ట్రానికి అన్యాయం చేశారు అని వీరు మనసా వాచా అనుకుంటే ఈ రోజు వరకు ఒక్కసారి కూడా ఆ పార్టీ అధ్యక్షుడు మోదీని కలిసి ప్రత్యేక హోదా, ఇతర విభజన హామీల కోసం గట్టిగా ఎందుకు పోరాడలేదు? ఎంతసేపు రాష్ట్రంలో తెలుగుదేశాన్ని నిందించడంలోనే కాలయాపన ఎందుకు చేస్తున్నట్టు? ఇక్కడ పాదయాత్ర చేసే బదులు ఢిల్లీ వెళ్లి పోరాడితే ఆ పార్టీకి కూడా ప్రజల్లో మద్దతు పెరుగుతుంది కదా. ఓటింగ్ నుంచి చివరి నిమిషంలో జారుకోవడానికి అసలు కారణం వేరు అంటున్నాయి ఢిల్లీ వర్గాలు. పీఏసీ సభ్యుల ఎన్నికలో NDA చేదు ఫలితాన్ని చవిచూడడంతో ఈసారి భాజపా అన్ని జాగ్రత్తలు తీసుకుంది. పోటీ తీవ్రంగా ఉండడంతో NDA లో ఉన్న ఈ శివసేన, అకాలీదళ్ పార్టీలతో భాజపాకు సత్సంబంధాలు లేకపోవడంతో భాజపాకు ఈ ఎన్నిక వరకు మద్దతిస్తామని వారు హామీ ఇచ్చినా కమలదళం మాత్రం ప్రతి ఓటు ముఖ్యమే అన్న వ్యూహంతో ఈ ఎన్నికల్లో పోరాడింది. ఈ పరిస్థితుల్లో తాము NDA కు వ్యతిరేకంగా ఓటు వేస్తామని జగన్, విజయసాయి ప్రకటించడంతో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమకే మద్దతిచ్చిన వైసీపీ ఈసారి కూడా తమతోనే ఉంటుంది అనుకున్న కమలనాథులకు మండిందట. దీంతో కమలాధిపతి Amit Shah నుంచి జగన్ కు ఫోన్ వెళ్లిందట. తమకు భాజపాతో రహస్య అవగాహన ఉందన్న విషయాన్ని ప్రజలు నమ్ముతున్నారు అని, దాంతో భాజపా మీదున్న కోపంతో ప్రజలు దూరం జరుగుతున్నారు అని, ప్రత్యక్షంగా తాము ఓటు వేయలేమని అర్థం చేసుకోవాలని జగన్ Amit Shah ను కోరారు అని తెలుస్తోంది. అయితే తాము ఓటింగ్కు దూరంగా ఉండడం ద్వారా సహాయపడగలమని చెప్పడంతో Amit Shah ఓకే అన్నారు అని, దాని పర్యవసానమే ఈ చివరి నిమిషం నిర్ణయం అని వైసీపీ వర్గాలు కూడా చర్చించుకుంటున్నాయి. సో అసలు స్టోరీ ఇదన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.